నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన పార్ట్నర్ రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లో డిస్ప్లే మీద ఉంటాయి. ఈరోజు 7వ తారీఖు. నిన్న ఇవాళ ఫటాఫట్ ఒక 6-7 కార్లు వీడియోలు తీసాను సార్. ఈ 4 రోజులు వెతికి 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 ఉన్న కార్లన్నీ కూడా తీసి పాడేశాను. ఈరోజు 7వ తారీఖు సార్. నేను కలకత్తాలో ఉన్నాను. కలకత్తాలో నా కారు ఇక్కడ కలకత్తాలో ఉంది. సింగిల్ ఓనర్ కారు సార్. 2015 i10 sports. ఉదయం ఒక i10 sports పెట్టాను. గ్రాండ్ i10 కాదు, i10 sports ఒకటి ఉంది. 2014, 29,000, 26,000 తిరిగింది. అది రేట్ ఎక్కువ సార్. మీరు ఇక్కడ కంపేర్ చేసుకోవాలి, మోడలు, కిలోమీటరు, వేరియంట్, ఇవి మీరు కంపేర్ చేసుకోండి. 2015, 2015లో షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. ఇంకొక 10,000 తిరగచ్చు. టైర్లు అయ్యే టైర్లు ఉన్నాయి. ఇది ఒరిజినల్ పెయింట్ ఎక్కువగా, బంపర్ చిన్న చిన్న స్క్రాచెస్ కానీ 95% ఒరిజినల్ పెయింటే సార్. బంపర్ చిన్న టచ్అప్లు. 47,000 ఎంత తిరిగింది, 47,000 kilometer driven sir. ఇది కారు సింగిల్ ఓనరు, క్వాలిటీ ఉంది. బడ్జెట్లో కావాలంటే దీనికి ట్యాక్స్ తక్కువ అవుతుంది సార్. సుమారు 30,000 లోపే అవ్వచ్చు, బహుశా 30,000 లెక్కేసుకోండి ట్యాక్స్. 2015 sports sir, i10 car quality ఉంది సార్. ఒకసారి కార్ అంతా కూడా మీకు చూపిస్తాను. మీకు మంచి కార్లే చూపిస్తున్నాను. తక్కువ తిరిగిన ఇంపార్టెంట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తక్కువ తిరిగిన నేను వీడియో తీస్తున్నాను. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే ఇది మీరు అప్పో సప్పో చేసి కొన్నప్పుడు కొంతకాలం మన దగ్గర తిరగాలి ఇది. కాబట్టి సెకండ్ ఓనర్, థర్డ్ ఓనర్ ఎక్కువ పెట్టను నేను. తర్వాత ఎక్కువ తిరిగినవి కూడా పెట్టట్లేదు. హోండా సిటీలు పెద్ద కార్లు అనుకోండి, 70,000 తిరిగినా దానికి పెద్ద లెక్క కాదు. కానీ ఈ కార్లు మారుతి హుండై తక్కువ తిరిగినవి అయితే బాగుంటుంది. పెట్రోల్ కారు సార్. కార్ అంతా మీకు ఒకసారి చూపిస్తాను. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్. స్పోర్ట్స్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, హెడ్ లైట్స్ నీట్గా ఉన్నాయి, ఐఆర్డి ఇంజను, జాకర్ ఎక్కడ లీకేజ్ లేదు సార్. టైర్స్ మీకు 15% టైర్ ఉంది. ఈ టైరు ఆ కంపెనీ నుంచి వచ్చిన టైర్లే సార్. టైర్లన్నీ కూడా ఎక్కడ స్క్రాచెస్ ఏం లేవు సార్. చిన్న చిన్నగా స్క్రాచెస్ కూడా ఏం లేవు. ఎదర చిన్న డెంట్ ఉంది, అది ఏం కనిపించట్లేదు. మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. చిన్న డెంట్ ఒరిజినల్, అదేం చేయకూడదు sir. Glass, front glass original అండి. Driver side right side glass original. B21 ఇది కంపెనీలోని 2000 ఇది ఒకటి మారిందంటే ఇది గ్లాస్ కంపెనీదే సార్. ఇది ఏం డూప్లికేట్ కాదు, కంపెనీదే. అది ఏం మారలేదు. కానీ అక్కడ ఏంటంటే డ్యూ ఉంటే బ్యాలెన్స్ ఉంటే వేస్తారు, ఏం మారలేదు. సీటు కవర్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి సార్, కొత్త సీటు కవర్లు.
కొత్త సీట్ కవర్లు సార్. డాష్ బోర్డ్ నీట్గా ఉంది. డాష్ బోర్డ్ అంతా నీట్గా ఉంది సార్. 4 పవర్ విండోస్, లోపల క్రోమ్ ఫినిషింగ్ హ్యాండిల్, అన్నీ ఒరిజినల్ సార్. పిల్లర్ అంతా ఒరిజినల్. సీట్ కవర్లు చాలా నీట్గా ఉన్నాయి సార్. క్వాలిటీ ఉంటేనే కారు పెడుతున్నాను సార్. క్వాలిటీ ఉన్న కారు ఇది. సింగిల్ ఓనర్, చక్కగా మెయింటెనెన్స్ చేసుకున్నారు car. Sports, i10 sports sir. Under body చూడండి, డిక్కీ అంతా ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా ఎటువంటి సీల్ డ్యామేజ్ లేదు, ఎక్కడ హిట్టింగ్ కూడా ఏం లేదు. ఫ్రేమ్ అంతా ఒరిజినల్ సార్. బూట్ చాలా నీట్గా ఉంది సార్. బూట్ నీట్గా ఉంది, స్టెప్ని కూడా బాగానే ఉంది సార్, పర్లేదు. మీరు ఒక 10,000 కిలోమీటర్లు ఏం చూడక్కర్లేదు సార్. వెనకాల సిగ్నల్ లైట్స్ అన్నీ నీట్గా ఉన్నాయి. లెఫ్ట్ ప్రొఫైల్ కూడా బాగుంది సార్. ఎక్కడ ఏం స్క్రాచెస్ ఏం లేవు సార్. కారు క్వాలిటీ ఉంది. కారు బాగుంది సార్. మంచి బడ్జెట్, మంచి రేట్ ఇది. 2015 మంచి రేట్లో కారు నేను మాట్లాడాను. డోర్ ప్యాడ్స్ చాలా నీట్గా ఉంది sir. Single owner maintenance, single hand maintenance, చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్ కారు. ఇలాంటి కారు మిస్ చేసుకోవద్దు, చిన్న కార్లు. లెఫ్ట్ ఫ్రంట్ జోకరు, టైర్లు అన్నీ కూడా మీకు 10% ఉన్నాయి. ఒక 10,000 దగ్గర దగ్గరగా తిరగవచ్చు. ఓకే సార్, కారు చూసుకోండి, క్వాలిటీ ఉంది. ఓకే సార్, స్టార్ట్ చేస్తాను ఒకసారి.
సార్ ఎంత తిరిగిందో చూడండి, 46,000 తిరిగింది సార్. 46,000 తిరిగింది కనిపిస్తుందండి. అదిగో సార్ 46,000 తిరిగింది. Company fitted music system, single self. అలా తిప్పితే చిన్నగా జస్ట్ అలా తిప్పితే స్టార్ట్ అయిపోయింది సార్ కారు. క్లచ్ కూడా చాలా బాగుంది. గేర్ షిఫ్ట్ చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ కూడా చాలా ఎక్కడ నాయిస్ లేదు, చాలా నీట్గా ఉంది సార్. బాగుంది sir car. i10 sir, mileage కూడా చాలా బాగా వస్తుంది ఇది. 2021 బ్యాటరీ సార్, బ్యాటరీ కండిషన్ బాగుంది. ఆప్రాన్ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది సార్ ఇంజిన్ ఇది. ఇక్కడ ఎలా కొట్టింది ఇది క్యాప్. ఇంజిన్ ఆయిల్ చాలా పలచగా ఉంది సార్, ఫ్రెష్గా మార్పించినట్టున్నారు. చాలా స్మూత్గా ఉంది సార్ కారు, ఎక్కడ లీకులు కానీ ఏమీ లేవు. ఆప్రాన్ చూడండి, ఒరిజినల్ సీలు, పట్టి అంతా ఒరిజినల్ సార్. ఎక్కడ ఎటువంటి డిస్టర్బ్ కానీ యాక్సిడెంట్లు కానీ ఏమీ లేవు. ఒరిజినల్ బానెట్ సార్, ఎలా వచ్చిన బానెట్ అలాగే ఉంది. చాలా సింగిల్ హ్యాండ్ సార్, చాలా నీట్గా మెయింటెనెన్స్ చేసుకున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చాలా తక్కువ ప్రైస్ అండి, నేను చెప్తాను బానెట్ వేసిన తర్వాత. సార్ కారు క్వాలిటీ ఉంది సార్. కారు ఫస్ట్ హ్యాండ్, 46,000 తిరిగింది, 2015 రిజిస్ట్రేషను, సింగిల్ ఓనరు. దీని ప్రైస్ వచ్చి 2,35,000, 2,35,000, 2,35,000 sir. Final price sir, bargain ఉండదు. 2.50కి తక్కువ ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పారు. కానీ మనం తీసుకొచ్చి తీసుకొచ్చి 2,35,000కి పెట్టాము. అందులో 12,000 మళ్ళీ ఎన్ఓసికి ఏజెంట్కి ఇవ్వాలి సార్. సార్ అది గుర్తుపెట్టుకోండి. ఆయనకి దాన్ని బట్టి ఎంతకి ఇచ్చినట్టు మనం లెక్కేసుకుని 2,23,000 ఆయనకి ఇచ్చినట్టు. కాబట్టి మంచి ప్రైస్, సూపర్ క్వాలిటీ ఉన్న కారు.
ఇంజిన్ స్మూత్గా ఉంది, సస్పెన్స్ మెకానికల్గా ఉంటే టైర్లు మాత్రం 10% ఉన్నాయి. అది ఒక్కటే మీరు ప్రస్తుతానికి తిరగడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా క్వాలిటీ ఉన్న కారు సార్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రమేష్ గారికి ఫోన్ చేయండి. Okay sir. i10 grand i10కి ఇద్దరు అడ్వాన్స్లు వేశారు సార్. కానీ ఒకసారి వరంగల్ సార్కి ఇవ్వాలి యాక్చువల్గాని. బట్ ఏంటంటే ఓనర్ గారిని వారం రోజులు టైం అడిగితే ఆయన వారం రోజులు కాదు కదా, 4 రోజులు కూడా ఏమన్నా అన్నాడు. 2 రోజుల్లో అమౌంట్ అయిపోవాలన్నారు. గుంటూరు సారు ఆయన కూడా అడ్వాన్స్ వేసారు, ఆయన కన్ఫర్మ్ చేసాము. ఓకే సార్, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీ సపోర్టే ఈ ఛానల్ ఎంత గ్రోత్ అవుతుంది. Thank you sir, thank you so much. నమస్తే సార్.